హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ వచ్చేసి కేకు. ఈ కేకు చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. అంతేకాదండి, దీనికి ఓవెన్ కూడా అవసరం లేదు. మన ఇంట్లో ఉన్న వాటితోటే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. బయట కొని తెచ్చేదానికంటే కూడా ఏమాత్రం తీసిపోదు. ఇంకా 99% ఇదే టేస్టీగా ఉంటుందండి. ఒకసారి టేస్ట్ చేస్తే ఇంకా మరొకసారి బయట నుంచి కొని తెచ్చుకోరు. ఇంకా అలాగనే ఇది క్రీమ్ ఉండదు, బాగోదు అనుకోవద్దండి. ఇది క్రీమ్ లేకుండా కూడా చాలా బాగుంటుంది. ఇంకా మీకు క్రీమ్ కావాలనుకుంటే కూడా క్రీమ్ తయారు చేసుకొని వేసుకోవచ్చండి. లేదు మీరు ఇలానే తినాలని అనుకుంటే ఇలా కూడా తినేయచ్చండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఇది. ఇలా చూడండి, ఇలా పట్టుకుంటే చాలా సున్నితంగా ఇంకా ఇలా సాఫ్ట్గా స్పాంజీ లాగే ఉంది కదా. ఇంకా నోట్లో వేసుకున్నాం అనుకోండి కరిగిపోతుంది. ఇంకా వేడివేడిగా తినచ్చు, లేదంటే చల్లారిన తర్వాత కూడా తినచ్చండి. అంతేకాదు వారం 10 రోజులు బయట పెట్టినా కూడా బాగుంటుంది. ఇలా కట్ చేసి డబ్బాలో వేసి పిల్లలకి ఇవ్వచ్చండి. అంతేకాదు ఇంకా ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. మరి దీన్ని చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. దీనికి కావాల్సినవి అయితే ఇప్పుడు చూసేద్దామండి. 3 కప్పుల మైదానైతే నేను ఇలా జల్లించి పెట్టుకున్నాను. అలాగే 5 కోడిగుడ్లను తీసుకున్నాను. 1 కప్పు నెయ్యిని తీసుకున్నాను. ఇంకా నెయ్యి మీకు అందుబాటులో లేకపోతే 1 కప్పు నూనెను కూడా తీసుకోవచ్చండి. ఆయిల్ వాసన లేని ఆయిల్ ఏదైనా కూడా వేసుకోవచ్చు. అలాగే 2 కప్పులు పంచదారని 2 ఇలాచీలు వేసి పొడి చేసి మిక్సీ గిన్నెలోని ఇలా అయితే తీసుకున్నానండి. ఇప్పుడు ఎగ్స్ని పగలగొట్టి మనము ఈ మిక్సీ గిన్నెలోని 3 ఎగ్స్ని పగలగొట్టి అలాగే పంచదారతో పాటు ఒకసారి మిక్సీ పట్టుకుందాము. ఇలా మిక్సీ పట్టడం వల్ల మనకి కేక్ అనేది గుల్లగా వస్తుంది. అలాగే మీకు మిక్సీ పట్టడం ఇష్టం లేదనుకోండి, ఒక విస్కర్తో కానీ లేదంటే ఒక కవ్వం ఉంటుంది కదా, మజ్జిగ చేసే కవ్వం, దాంతో కానీ లేదంటే ఒక గరిటెతో కానీ బాగా బీట్ చేసుకోవాలి. నురగొచ్చేటంత వరకు, ఎగ్స్ బాగా నురగొచ్చేటంత వరకు బీట్ చేయడం వల్ల మనకి కేక్ అనేది చాలా గుల్లగా వస్తుందన్నమాట. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను. ఇలా ఎగ్ మిశ్రమంలోకి ఇలా పంచదార వేసుకుని ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. ఇంకా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక గిన్నెలోకి అయితే ఒక తీసేసుకోవాలి ఈ మిశ్రమాన్ని. చూడండి, నేనైతే ఇక్కడ ఒక గిన్నెలోకి ఈ మిశ్రమాన్ని ఇలా అయితే తీసేసుకుంటున్నాను. ఇంకా దీంట్లోకి కావాల్సినవి అయితే చూపించాను కదా, ఇక్కడ మీకు ఒకటైతే చూపించలేదండి. అదేంటంటే పాలు కూడా వేసుకోవచ్చండి. ఇంకా ఎందుకంటే ఎగ్గు మిశ్రమం సరిపోదు కదా, గట్టిగా వస్తుందని చెప్పి. ఇంకా మీకు గట్టిగా ఉన్నప్పుడు మనము పాలను కూడా వేసుకోవచ్చు. నేనైతే ఒక కప్పు పాలను కూడా వేసుకున్నానండి. పాలు గట్టిగా అయిపోయినాయి ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల, ఇంకా గడ్డ కట్టినాయి అనమాట. మనం ఈ మిశ్రమం రెడీ చేసుకునే లోపల పాలను బయట పెట్టినాను. ఆ పాలు అనేది కరుగుతాయి కదా, కరిగిన తర్వాత నేనైతే ఈ పాలను కూడా ఈ మిశ్రమంలో వేసుకుంటాను. అది వీడియో అయితే చేయలేదండి. ఇంకా మిశ్రమం వేసినప్పుడు మీకు చూపిస్తాను, పాలు వేసినప్పుడు. అలాగే మీకు ఇప్పుడు మనం ఈ మిశ్రమం రెడీ చేసుకుంటున్నప్పుడే మనము ఒక ఇనప మూకుడులోకి అయితే నేనైతే ఇనప మూకుడులోకి ఇసుకనైతే స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకున్నానండి. ఇసుక వీటెక్కే లోపల నేనైతే ఈ మిశ్రమాన్ని రెడీ చేసుకుంటున్నాను. అలాగే మీ దగ్గర ఓవెన్ ఉంటే ఓవెన్లో పెట్టుకోవచ్చు. ఓవెన్ లేని వాళ్ళు ఇసుకలోనే కుక్ చేసుకోవాలన్నమాట. ఈ కేక్ని నేను ఏ విధంగా చేశాను అనేది మీకైతే చూపిస్తాను. ఫస్ట్ అయితే ఈ మిశ్రమం తయారు చేసే విధానం చూసేయండి. ఇలా బాగా పిండిని బీట్ చేసుకోవాలి. ఇలా మొత్తం పిండి అంతా ఇలా వేసుకుని చేసుకోవాలన్నమాట. ఇంకా మీకు పాలు వేసుకోవడం ఇష్టం లేకపోతే ఇంకా ఆయిల్ వేసుకోండి. నేను ఆల్రెడీ నెయ్యి వేసుకున్నాను. మీ దగ్గర నెయ్యి అందుబాటులో లేకపోతే ఆయిల్ అనేది కూడా వేసుకోవచ్చు. అలాగే చిటికెడు వంట సోడా, చిటికెడు బేకింగ్ పౌడర్ కూడా వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల కేక్ అనేది గుల్లగా వస్తుంది. ఇంకా మీకు ఎక్కువ వేసుకున్నారనుకోండి స్పూన్ స్పూను, ఇంకా చిటికెడు చిటికెడు మాత్రమే వేసుకోవాలి. స్పూన్ స్పూన్ వేసుకున్నారనుకోండి కేకు ఎల్లో కలర్ వచ్చేసి ఇంకా మనకి కేకు బేకింగ్ సోడా అంతా వాసన వస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడు కేక్ అనేది టేస్ట్ మారిపోతుంది, మనం తినలేము. ఇంకా ఇప్పుడు మిగిలిన పిండిని మొత్తం వేసేసుకుని ఇలా కలిపేసుకుని ఇంకో చూడండి పాలు కూడా వేసేసుకున్నాను. ఇంకా పాలు వేసేటప్పుడు మీకైతే చూపించలేదండి. ఇంకా పాలు వేసేసుకున్న తర్వాత ఇలా అయితే నేను నెయ్యి వేసుకున్నప్పుడే నేను ఈ గిన్నెలో ఎందుకు వేసుకున్నానంటే ఇంకా మిగిలిన నెయ్యి ఉంటుంది కదా అడిగికి, ఆ నెయ్యిని ఈ మూడు కేక్ గిన్నెలకి రాసేసుకున్నాను. ఈ మూడు గిన్నెలకి రాసేసుకుని పైన మైదాపిండి అయితే వేసుకున్నానండి. ఇలా మైదాపిండి వేసుకోవడం వల్ల మనకి మిశ్రమం అంటే కేకు రెడీ చేసినప్పుడు కేక్ అతుక్కోదు, అడిగిని మాడదనమాట. మాడకంట అడ్జస్టులు కూడా ఊడిపోతుంది, మనం చాకుతో కట్ చేయవలసిన అవసరం కూడా ఉండదు. చూడండి, ఈ మిశ్రమాన్ని ఇలా బాగా కలిపి బీట్ చేసుకున్న తర్వాత ఇలా మూడు గిన్నెల్లోకి వేసేసుకోవాలి. ఇక్కడ ఒక విషయం ఏమిటంటే మనం ఈ మిశ్రమాన్ని పుల్లుగా వేయకూడదండి. పుల్లుగా వేసామనుకోండి అది బేక్ అవుతున్నప్పుడు మళ్ళీ పొంగుతుంది అనమాట కేకు. మనం సగం వేస్తే దీని నిండా అవుతుంది, మీకు చూపిస్తాను. ఇంకా మనం పుల్లుగా వేసామనుకోండి ఇంకా కేకు బయటకు వచ్చేస్తుంది అనమాట. అందుకని సగం వేసుకున్న తర్వాత మనము ఇలా గిన్నెని 3 సార్లు 4 సార్లు ఇలా కిందకి మీదకి కొట్టుకోవాలి. దీంట్లోకి ఏమన్నా గ్యాప్ ఉంటే కిందకి పిండి అనేది అయిపోతుంది అనమాట, కిందకి బాగా అడ్జస్ట్ అవుతుంది. ఇప్పుడు మనము నేనైతే ఒక మూకుట్లోకి ఇసుకను తీసుకున్నాను చూడండి. ఇక్కడ ఇసుక కూడా వీటెక్కింది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని కలుపుకున్న కేక్ గిన్నెని ఇలా పెట్టేసుకుని దీనిపైన మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల్లో అయితే ఇది వీటి ఎక్కుతుందండి. ఇంక ఇసుక కూడా ఆల్రెడీ ఈటెక్కింది. ఇంకా మనకి ఫస్ట్ అయితే 45 మినిట్స్ పడుతుంది. తర్వాత రెండు రెండు సార్లు పెట్టుకోవాలి కదా, రెండు గిన్నెలకి అయితే 40 మినిట్స్ పట్టిందండి నాకు. ఇప్పుడైతే ఇలా మూత పెట్టేసుకుని ఇలా ఒక 45 మినిట్స్ తర్వాత నేనైతే మూత తీసి ఇప్పుడు చాకు తీసుకుని ఒకసారి గుచ్చి చూడాలండి. ఒకటి రెండు సార్లు గుచ్చి చూస్తే మనకి చాకుకి ఈ మిశ్రమం అనేది అతుక్కోకుండా ఉంటే కేక్ రెడీ అయిపోయినట్టేనండి. నాకు అతుక్కోలేదు, అలాగే అడ్జస్ట్ కూడా ఊడిపోయినాయి, మీకు చూపిస్తాను. ఇది తీసేసుకుని ఇంకొక గిన్నె అయితే పెట్టేసుకుంటున్నానండి. ఇలా గిన్నె పెట్టేసుకున్న తర్వాత కొంచెము ఈ తీసుకున్న గిన్నె ఉంది కదా, ఇప్పుడు కేక్ రెడీ అయిన గిన్నె చూడండి, ఇలా మీకు వైట్గా కనిపిస్తుంది అని అనుకుంటున్నారా? చూడండి, చాకు కూడా నేను పెట్టలేదు, అయినా కూడా చుట్టూ అడ్జస్ట్లు ఊడిపోయే ఉన్నాయి. ఎందుకంటే మనం నెయ్యి వేసుకున్నాం కదా. ఇప్పుడు మా ప్లేట్లోకి అయితే వేసేసుకున్నానండి. ఇంకా గోరువెచ్చగానే ఉంది, అయినా కూడా ఇలా కట్ చేసుకున్నాను పీసులు. కానీ ఇలా కొద్దిగా వేడిగా ఉన్నప్పుడు ఇలా అయితే కట్ చేసేసుకున్నానండి. చూడండి, ఇంకా కొంచెం వేడివేడిగా ఉంది. ఇలా చూడండి, స్పాంజీ లాగా ఎంత మెత్తగా గుల్లగా వచ్చిందో, బయట కొన్న దానిలానే ఉంది కదా. ఒక సైడు ఇట్లా కొంచెం తెల్లగా వచ్చింది కదా. మీకు ఇలా తెల్లగా ఇష్టం లేకపోతే రెండో సైడ్ కూడా తిప్పి ఇంకొక 10 నిమిషాలు పెట్టుకున్నారనుకోండి, రెండో సైడ్ కూడా ఇలా ఎర్రగా కాలుతుందనమాట. ఈ మీకు ఒక సైడే చాలు అనుకుంటే ఒక సైడే ఉంచుకోవచ్చు. టేస్ట్ అయితే అదిరిపోతుందండి. ఒక్కసారి ఇంకా మీకు క్రీమ్ కావాలనుకుంటే క్రీమ్ కూడా చేసి వేసుకోవచ్చండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా 2 గిన్నెలు అయితే ఇంకా తయారైనాయండి. ఇంకా 2 గిన్నెలు చూడండి, నేను 2 సైడ్లు కాల్చుకున్నాను. ఫస్ట్దేమో ఒక సైడ్ కాల్చిన కదా, ఇప్పుడు ఇది రెండో సైడ్ కూడా కాల్చుకున్నాను. చూడండి, ఓవెన్లో పెట్టిన దానికి ఏమాత్రం తీసిపోకుండా ఇలా అయితే వచ్చిందండి. క్రీమ్ వితౌట్ క్రీములో కూడా చాలా టేస్టీగా వచ్చింది కదా, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా చేసుకుని పిల్లలకి పెద్దలు చాలా ఇష్టంగా తినేయచ్చండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. ఓవెన్ లేకుండా వితౌట్ కేక్ని ఇలా తయారు చేసుకోవచ్చు. ఎంతో టేస్టీగా ఉంటే ఈ కేక్ని ఒకసారి ట్రై చేయవలసినదేనండి. ఇంకా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే నచ్చినట్లు లైక్ చేస్తారని ఆశిస్తున్నా. చూడండి ఎంత బాగా వచ్చినాయో, చాలా అంటే చాలా బాగా వచ్చినాయి కదా. మరి ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి.